కుక్కల బెడదతో నంద్యాలలోని పలు కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సాయంత్రం, రాత్రి వేళ బయటకు రావాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎన్జీఓ కాలనీలోని నివర్తి నగర్లో 2 రోజుల క్రితం 6 ఏళ్ల బాలుడిపై కుక్క దాడికి పాల్పడింది. గాయపడిన బాలుడిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. కుక్కల బెడద లేకుండా చూడాలని మున్సిపల్ సిబ్బందిని కాలనీవాసులు కోరుతున్నారు.
అదే కంప్యూటర్ క్లాస్ దగ్గరకు వస్తున్నాడు. వచ్చేటప్పుడు అవి కుక్కలు మీద పడి కొరికినాయి. కుక్కలు చాలా ఉన్నాయి ఇక్కడ ఈ రోడ్డు మొత్తం ఎన్జిఓస్ కాలనీలో కుక్కలు ఎక్కువ ఉండడంతో అవి వాటి పిల్లల్ని తీసుకొని వస్తాడని భయపడి మళ్ళీ ఏ విధంగానో తెలియదు, మొత్తానికైతే బాగా కరిచినాయి.
నేను కమ్మరి కాడికి పోతుంటే, నేను వెనకాల పోతుంటే వెనకాల నుంచి వచ్చి కొరికింది సార్. చెట్టు కాడికి తీసుకుపోయి బావి అంతా కొరికింది సార్.
కుక్కలు చాలా ఎక్కువైపోయినాయి. మాకు చిన్నపిల్లలు బయటికి పోవాలన్నా చాలా ఇబ్బంది అయిపోయింది. ఒక్కరిని పంపించాలంటే భయం అనిపిస్తుంది. అసలు ఒక్కడు పోతున్నాడు బాబు, పోతుంటే నా బాబుని మొత్తం పట్టేసుకొని ఈపు చేతికి కండలు కండలు పీకేసింది. మనుషుల కంటే కుక్కలు ఎక్కువైపోయినాయి.